అందరికీ నమస్కారం. మన తెలుగు భాష రక్షణ కోసం తెలుగుదండ ఆధ్వర్యంలో కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, భాషాభిమానులు మన తెలుగు జాతి తరపు నుంచి మనం ఈ టిట్టిబ సత్యాగ్రహాన్ని మొదలుపెట్టి ఈరోజు 15వ రోజు. 15 రోజులుగా మీ అందరి సంపూర్ణ సహకారంతో 15 రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వచ్చాము. అందులో ఎటువంటి సందేహం లేదు. మొన్నటికి మొన్న మనం ఈ వేదిక నుండి ఏదైతే అడుగుతున్న నిక్కచ్చుల్లో అధికార భాషా సంఘాన్ని ప్రకటించాలి యుద్ధ ప్రాతిపదికన అంటే, ఏదో సినిమాలో ఉంది, ఒరేయ్ నా నత్తికి నీ చెవుడుకు సరిపోయిందిరా అని ఒక సామెత ఉంది. అలాగా మేము అడిగిన దానికి ఆయన ఇచ్చిన దానికి సరిపోయింది. ఏదో అది అఫీషియల్ లాంగ్వేజ్ కార్పొరేషన్ అట, దానికి ఒక దిక్కుమాల చైర్మన్ అట. సిగ్గుండాలి కాస్తన్నా. అధికార భాషా సంఘమో లేకపోతే మాతృభాష అభివృద్ధి ప్రాధికార సంస్థ అని ఇక్కడ ఏడుస్తూ ఉంటే మేము అఫీషియల్ లాంగ్వేజా? తెలుగు ముక్క రాదా? నోట్లో ఏం పెట్టుకున్నారు? ఇంగ్లీషు తప్పితే తెలుగు రాదా మీకు? దిక్కుమాల పేర్లు, దిక్కుమాల నటనలు, మీ రాజకీయ కుట్రలన్నీ కూడా తెలుగు తల్లి మీద చూపిస్తున్నారేంట్రా నాయన. ఇంక ఇక్కడ లాభం లేదు. ఈ దీక్షను ఇలాగే కొనసాగిస్తాం. ఇక్కడ నుండి విజయవాడ వెళ్తాం. కరకట్ట ముఖ్యమంత్రి కొంప ముందే కూర్చుంటాం. ముఖ్యమంత్రి గారికి ఒకటే ఒక విన్నపం చేస్తాం, మాకు రాజకీయాలతో సంబంధం లేదు, మిమ్మల్ని ఏదో మాట అనాల్సిన అవసరం కూడా మాకు లేదు. ఒకటే రెండే రెండు ముక్కలు వారితో మాట్లాడతాం. మీరు తెలుగు భాషకి ఏదైనా మేలు చేస్తారా చేయరా? మీది తెలుగుదేశం, తెలుగుదేశం పేరు పెట్టుకున్నారు, తెలుగు భాషకి ఏదైనా చేస్తారా చేయరా? చెయ్యము అంటే చెప్పండి, మళ్ళా మీకు చుట్టుపక్కల కనపడితే మీకు చెప్పెట్టి కొట్టండి. తెలుగు భాషకు మేమేం చెయ్యము, మేము ఓటు దండుకోవడానికి మాత్రమే రామారావు ఫోటో పెట్టుకొని తిరుగుతాము, తెలుగు భాష చేసే పనే లేదు. అవసరమైతే తెలుగుదేశం పార్టీ పేరును ఆంధ్రదేశం అని పెట్టుకుంటాం, అంతేగాని తెలుగు భాషకు ఏ మేలు చేయము అని ఒక్క మాట మీరు అనండి. మళ్ళీ మీకు కనపడితే మీ ఎడంకాలు చెప్పుతో కొట్టండి. చేయాల్సింది ఏదో మేం చేసుకుంటాం. అప్పుడు ఇదే ముక్క అడుగుతాం అక్కడ, చేస్తారా చెయ్యండి. వేదికల మీద తెలుగును కాపాడుదాం, తెలుగును నానబెడదాం, ఈ తిక్క తిక్క మాటలొద్దు. చేస్తే మన తెలుగు గడ్డ మీద అది ప్రభుత్వ పాఠశాల అయినా ప్రైవేటు పాఠశాల అయినా ప్రాథమిక విద్యా బోధన మాతృభాషలో మన తెలుగు భాషలో జరగాలి. మేమేం గొంతెమ్మ కోరికలు కోరటం లేదు. లేకపోతే ప్రైవేటు కళాశాలలు లేకపోతే ఆంగ్ల భాషని ఈ ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమేయమని మేమేం చెప్పట్లేదు. ఆంగ్ల భాషకి ఇచ్చే గౌరవాన్ని మేము ఇస్తున్నాం. ఆంగ్ల భాష ద్వేషులం కాదు మేము. మా తెలుగు తల్లి వీపెక్కి కూర్చుంటే మాత్రం అది ఆంగ్ల భాష కాదు కదా, దాన్ని అమ్మమ్మ భాష అయినా సరే కిందేసి తొక్కేస్తాం. కాబట్టి దయచేసి మా విన్నపాలు మన్నిస్తారని, ఇక్కడ కూర్చుంటే లాభం లేదు. అందుకని కరకట్టకే మా ప్రయాణము, ఈ నిరసన దీక్ష, ఈ టిట్టప సత్యాగ్రహాన్ని అక్కడే కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ పాక్షికంగా విరమిస్తూ బుధవారం ఉదయం మన మద్దిలపాలెం కూడలి తెలుగు తల్లి విగ్రహానికి దండ వేస్తాం. అక్కడి నుంచే భాషాభిమానులము తెలుగుదండు బయలుదేరుతుంది, కరకట్ట మీద కూర్చుంటుంది, అమీతుమీ తేల్చుకుని వస్తుంది. ధన్యవాదాలు.
ఈ టిట్టిబా సత్యాగ్రహం ఈ నెల 10వ తారీఖు నుంచి కొనసాగుతూ వచ్చింది. మధ్యలో రెండో రోజు మన అంతర్జాతీయ కార్యక్రమాలు ఉండటం వలన తాత్కాలికంగా 2 రోజులు చేయలేకపోయినా కొనసాగిస్తూనే వచ్చాం. ఇది 15వ రోజు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని తాత్కాలికంగా ముగించి తర్వాత 2 రోజుల తర్వాత ఎల్లుండి నుంచి విజయవాడలో కొనసాగించాలని మన సూర్య గారు నిర్ణయించారు. ఆ విధంగా కొనసాగుతుందని ఆశిస్తూ ఈరోజు ఈ చివరి రోజు కార్యక్రమంలో బాదగిరి సాయి గారికి నివాళులు అర్పించాలి అని నిర్ణయించుకోవడం జరిగింది. బాదగిరి సాయి గారి గురించి నాటక ప్రియులందరికీ బాగా తెలుసు. ఆయన మంచి నాటక కళాకారులు, నాటకాభిమాని, కళా పోషకులు. విశాఖ నాటక రంగంలో ఎన్నో వినూత్న ప్రక్రియకు ఆయన శ్రీకారం చుట్టారు. ఆర్థికంగా నష్టపోయి కూడా కార్యక్రమాలు కొనసాగించారు. ఆయన వ్యక్తిగతంగా నన్ను డాడీ అని పిలిచేవారు. ఏదైనా ఒక నూతన కార్యక్రమం ప్రారంభిస్తూ ఉంటే డాడీ ఇలా చేస్తున్నాం కార్యక్రమం చేద్దామంటే నేను ఇద్దరు చర్చించుకుని నష్టాలే, లాభాలంటూ వ్యాపారంగా ఏం చేయలేదు ఆయన. చాలా వ్యాపారంలో లాభాలు పొందినా ఇక్కడ మాత్రం నష్టాలు పడిపోయినాయి. అది కొనసాగిస్తూ వచ్చారు. ఆయన చాలా కార్యక్రమాలు చాలాసార్లు చెప్పేవాడు. ఒకే రోజు చాలా నాటకాలు వేయించాలి.